ఆస్తులపై మోసాలకు పాల్పడ్డ వ్యక్తి అరెస్ట్. తిరుపతిలో ఫోర్జరీ సంతకాలతో ఆస్తుల్ని కాజేసిన వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. చంద్రగిరి మండలం గంగుడుపల్లి గ్రామానికి చెందిన మునిరత్నం రెడ్డి అనే వ్యక్తి చెన్నైలో సాఫ్ట్వేర్ ఉద్యోగ పనిచేస్తూ మోసాలకు పాల్పడ్డట్లు ఆరోపణలు వెలువడ్డాయి. తన సొంతం కాని ఆస్తులపై ఫోర్జరీ డాక్యుమెంట్లు తయారు చేసి పలువురికి విక్రయించినట్లు బాధితులు ఫిర్యాదులు చేశారు. శ్రీనివాస హౌసింగ్ సొసైటీలో శారద అనే మహిళ ఆస్తిని ఇద్దరితో కలిసి 86 లక్షలకు విక్రయించినట్లు సమాచారం. వేదిక అపార్ట్మెంట్ లో ఇప్పటికే అమ్మిన స్థలాన్ని మరో వ్యక్తికి మళ్లీ అమ్మినట్లు వెలుగులోకి వచ్చింది. ఇంకొక కేసులో రాజకుమారి అనే మహిళ ఆస్తిని తన భార్య పేరుపై రిజిస్టర్ చేసి వేరొకరికి విక్రయించాడు. వివిధ ఫిర్యాదుల నేపథ్యంలో మల్లవరం క్రాస్ వద్ద మునిరత్నం రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుంచి పలు డాక్యుమెంట్లు, డిజిటల్ ఆధారాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ విషయంపై తిరుపతి రూరల్ సిఐ చిన్న గోవింద్ మాట్లాడుతూ కేసు నమోదు చేసి నిందితుని రిమాండ్ కు తరలిస్తున్నట్లు వెల్లడించారు.